నమస్కారం. ముందుగా దావోస్ పర్యటన పూర్తి చేసుకొని తెలంగాణ రాష్ట్రానికి అత్యధిక పెట్టుబడులు తీసుకొచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద పెట్టుబడులు అనేది తెలంగాణ రాష్ట్రానికి ఏ గౌరవ ముఖ్యమంత్రి కూడా తీసుకురాలేదు. కానీ అది పక్కన పెట్టి ఈరోజు కేంద్ర మంత్రి గౌరవ స్థానంలో ఉన్న కిషన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాడు. ఏంటంటే ఇది ఈరోజు తీసుకొచ్చిన పెట్టుబడులు 1,73,000 కోట్ల పెట్టుబడి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వస్తే అది కేవలం పేపర్కి మాత్రమే పరిమితం చేస్తారా, లేకపోతే డబ్బులు కూడా తీసుకొస్తారా అని విమర్శలు చేస్తుండ్రు. ఒక్కసారి కిషన్ రెడ్డి గారు మీరు ఆలోచించండి. దావోస్కి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రే కాదు, వారితో పాటు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, అలాగే మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, మీ బీజేపీ ప్రభుత్వం ప్రాతిపథ్యం వహిస్తున్న ముఖ్యమంత్రులు కూడా వెళ్ళిండ్రు. వాళ్ళు కూడా ఎంఓయూలు తీసుకొచ్చుకుండ్రు. మరి వాళ్ళు కూడా పేపర్కే పరిమితం చేస్తారా, లేకపోతే మా ముఖ్యమంత్రి లాగా డబ్బులు తీసుకొస్తారా అన్నది మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాటలకేముంది, చాలా మాట్లాడొచ్చు. ఇన్ని రోజులు కేంద్ర మంత్రిగా మీరు వ్యవహరించిన సంగతి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీరు తెలంగాణ రాష్ట్రానికి ఏం పెట్టుబడులు తీసుకొచ్చిండ్రో, ఏం ఉద్ధరించిండ్రో అన్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కేవలం ఏదో మాటలు అనాలని ఈరోజు ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తున్నారే తప్పించి ఇంకా దాంతో ఉపయోగం ఏం లేదు. ఒక కేంద్ర మంత్రిగా కాకపోయినా కనీసం తెలంగాణ రాష్ట్ర ఒక ప్రజల ఒక సామాన్య పౌరుడిగా కూడా మీరు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని గర్వించాల్సిన అవసరం ఉంది, హర్షించాల్సిన అవసరం ఉంది. అది పక్కన పెట్టి ఈ విమర్శలన్నీ, నీచపు ఆలోచనలన్నీ పక్కన పెట్టకపోతే ఖచ్చితంగా ఈరోజు మా పార్టీ కార్యకర్తలే కాదు, మా నాయకులే కాదు, ప్రతి తెలంగాణ పౌరుడు కూడా మీకు సమాధానం చెప్పే సమయం వస్తుంది. అలాంటి పరిస్థితులు మీరు తెచ్చుకోవద్దు. మీ పదవికి మీ వయసుకి గౌరవం ఇస్తున్నాం కాబట్టి ఇంకా గౌరవపదంగా హెచ్చరిస్తున్నాము. కానీ ఇదే కొనసాగిస్తే ఖచ్చితంగా ప్రజలందరూ మీకు సమాధానం తెస్తారు. ఆ అవసరం మీరు తెచ్చుకోరని, మీ విలువ మీరు కాపాడుకుంటారని మరొక్కసారి మా ప్రజలందరి తరఫున మీకు హెచ్చరిస్తూ, ఇదే మా గౌరవ ముఖ్యమంత్రిని మీరు చేసే చివరి విమర్శ కావాలి. వీలైతే మీరు మెచ్చుకోండి, చేత కాకపోతే నోరు మూసుకొని ఉండండి. అంతకు మించి మీరు ఇంకో ప్రయోగం చేయొద్దని మీకు తెలియజేసుకుంటున్నాను.